హలో అండి, నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి KakarakayaFry. మీలో ఎంతమందికి KakarakayaFry అంటే అసలు ఇష్టం ఉండదు? కాకరకాయ అంటేనే ఇష్టం ఉండని వాళ్ళు ఎంతమంది? ఒకసారి ఇలా ట్రై చేయండి. KakarakayaFry చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే నెక్స్ట్ టైం మీరే అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటుంది. ఈ KakarakayaFry ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. దానికోసం నేను ఫ్రెష్ హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. అవి ఇలా కడుక్కొని రౌండ్ షేప్లో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుంటేనే బాగుంటాయి. ఇలా కాకరకాయలు మొత్తం రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఇత్తులు ఉంటాయి కదా, కొద్దిగా దొడ్డు గింజలు ఉన్నవి మాత్రం అవి తీసేసుకోవాలి. నేనైతే తీసేసుకుంటాను. కొంతమంది అలానే చేసుకోవడానికి కూడా ఇష్టపడతారు. నాకైతే అలా కాకుండా ఈ కొద్దిగా లావుగా ఉంటాయి కదా, ఆ గింజలు అనేటివి తీసుకుంటాను. అన్నిట్లలో కాదు, కొద్దిగా లేతగా ఉన్నాయి మాత్రం అట్లనే వదిలేస్తాను. తర్వాత ఇలా మొత్తం కాకరకాయలు అనేటివి కట్ చేసుకొని తీసుకున్నాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ కాకరకాయలన్నీ వేసుకోవాలి ఇలా. తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఇలా కిందికి పైకి వచ్చేలా ఇలా అనుకోవాలి. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల చేదు చాలా వరకు విరిగిపోతుంది. ఇవి 15 నుంచి 20 నిమిషాల పాటు ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇవి చూడండి కొద్దిగా డిఫరెంట్గా అయిపోయినాయి కదా. ఈ ఉప్పు అనేది దీనికి పట్టి ఉప్పు అనేది కరిగిపోతుంది. తర్వాత ఈ కాకరకాయలు అనేది ఇలా బాగా చేసుకోవాలి. ఇలా అనడం వల్ల దాంట్లో నుండి ఈ రసం అనేది బయటకు వస్తుంది. అలా చేదు ఎక్కువ వరకు వెళ్ళిపోతుంది. తర్వాత చూడండి ఇలా కాకరకాయలు మొత్తాన్ని ఇందులో నుండి వాటర్ అనేది తీసేసుకోవాలి. ఇలా వాటర్ అనేది తీసేసుకొని మళ్ళీ దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని తడి అనేది ఉండకుండా ఇలా నీళ్ళన్నీ పిండేసుకోవాలి. వేరే ప్లేట్లోకి దీంట్లోకైనా ఇలా మొత్తం వాటర్ అనేటివి తీసేసుకొని ఒక ప్లేట్లో ఒక 5 మినిట్స్ అట్లా ఆరబెట్టేసుకోవాలి. తర్వాత అంతలోపు ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది హీట్ కానివ్వాలి. కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇలా కాకరకాయలు అనేటివి మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న కాకరకాయలు అడుగు నుంచి మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగున మాడిపోయి పైన అలానే ఉండిపోతాయి. అలా కాకూడదు అంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్, ఒక 5 మినిట్స్ అట్లా గ్యాప్ ఇస్తూ మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ కలర్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా అడుగు పైకి పై అడుగు భాగానికి ఇలా వేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, మీకే అర్థమైపోతుంది ఈ కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇలా కలుపుకుంటూ మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా వదిలేసి ఉండాలి, ఎక్కువ గ్యాప్ ఇవ్వకూడదు. తర్వాత ఈ మొత్తం క్రిస్పీగా రెడీ అయ్యే వరకు చూసుకొని తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మెత్త మెత్తగా అక్కడక్కడ మధ్యలో ఇలా వైట్గా ఉన్నాయి కదా, అవి మెత్తగా ఉన్నట్లు, అవి ఎందుకంటే కొద్దిగా చేదుగా వస్తాయి. మొత్తం ఫ్రై బాగా అయితే చేదు అనేది తగ్గిపోతుంది. చూడండి, నేను ఇట్లా అట్లా ఉన్నాయని ఇలా రివర్స్లో వేసేస్తున్నాను. ఇలా మొత్తం చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చెక్ చేసుకుంటుండండి, ఎక్కడ ఉన్నా కానీ అది మొత్తం ఫ్రై అయ్యేలా. తర్వాత అదే కడాయిలోకి 2 లేదా 3 వేసుకోవాలి.
పల్లీలు.
పల్లీలు వేసుకొని అవి వేగే వరకు అవి కూడా అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఒక గుప్పెడు, మరీ ఎక్కువ అవసరం లేదు. చూడండి, అంతే. ఇవి ఇలా చిట్పట్ అని పల్లి అనేది ఇలా పలిగి వైట్గా వస్తున్నాయి చూడు, అలా అయ్యే వరకు తీసుకోవాలి. తర్వాత ఈ పల్లీలు ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని దాంట్లోకి పొట్టు తీయని 4-5 వెల్లుల్లిపాయలు, మీకు తగినంత కారం, మీరు ఎంత తింటారో అంత, దాన్ని బట్టి నేనైతే కొద్దిగా ఎక్కువగానే తీసుకుంటున్నాను. దానికి 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకొని ఈ మొత్తం మిక్స్ అనేది పట్టుకోవాలి ఇలా సన్నగా. తర్వాత ఆ పొడిని అనేది ఈ కాకరకాయలలో వేసుకొని ఉప్పు వేసుకొని ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ ప్లేట్ అనేది నాకు కొంచెం చిన్నగా ఉంది, మీరు కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్లో కూడా తీసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలానే ఉంచుకొని కూడా వాడుకోవచ్చు, ఇడ్లీలలోకి చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. తర్వాత నేనైతే పోపు వేసుకుంటున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ఆయిల్ దాంట్లోకి హాఫ్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక 2 లేదా 3, తర్వాత కచ్చపక్క దంచి పెట్టుకున్న వెల్లిపాయ, దీంట్లోనే కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ పోపు అనేది వేడిగా ఉన్నప్పుడు కలుపుకోకుండా కొద్దిగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి, గోరువెచ్చగా ఉన్నప్పుడు.
ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి కొద్ది అంత ధనియాల పొడి వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే KakarakayaFry 10 నుంచి 15 రోజుల వరకు ఉంటుంది. ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఇలానే చేసుకుంటారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.